గుంటూరు కారం సినిమా నుంచి వరుసగా అప్డేట్స్ తో ఫ్యాన్స్ కి కావాల్సిన స్టఫ్ అంతా వచ్చేసింది. ఈ సినిమా రిలీజ్ ని గ్రాండ్ గా అయితే ఓపెన్ చేయబోతోంది cinema team. Super star Mahesh Babu career లో ఆగడు మరియు స్పైడర్ లాంటి భారీ హైప్ మూవీస్ తర్వాత గుంటూరు కారం సినిమా పైన కూడా అదే రేంజ్ లో హైప్ అయితే ఈ సినిమా టీం క్రియేట్ చేయబోతోంది. సినీ వర్గాల సమాచారం ప్రకారం ఈ సినిమా టీం నుంచి నెక్స్ట్ రాబోతున్న అప్డేట్స్ కి మైండ్ పోయేలా ఉన్నాయని, ఈ వరుసగా రాబోయే అప్డేట్స్ తో సూపర్ స్టార్ అభిమానులు మాత్రం విపరీతంగా ఎంజాయ్ చేయబోతున్నారని మన తెలుగు సినిమా వర్గాలైతే సోషల్ మీడియాలో అఫీషియల్ గా కన్ఫర్మ్ చేసేసాయి. అంతేకాకుండా బాక్స్ ఆఫీస్ దగ్గర ఈసారి మన గురూజీ మాస్ ర్యాంపేజ్ ఏంటో చూడబోతున్నామని కూడా ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో గుంటూరు కారం సినిమాకి ఊర మాస్ రిలీజ్ నైతే ప్లాన్ చేసింది ఈ cinema team. Super star Mahesh Babu career లో మరోసారి మైలురాయిగా నిలిచిపోయే సినిమా అయితే రాబోతోంది. అంతేకాకుండా తర్వాత రాజమౌళి సినిమా ఉండటంతో మరో మూడు సంవత్సరాల వరకు కూడా మన సూపర్ స్టార్ అభిమానులకి ఎప్పటికీ గుర్తుండిపోయేలా ఈ సినిమాలో ఊర మాస్ స్టఫ్ అయితే ఉందని ఈ సినిమా ప్రొడ్యూసర్ రీసెంట్ గా ట్విట్టర్ ద్వారా కన్ఫర్మ్ చేశారు. ఈ సినిమాలో చిన్న చిన్న మ్యాషప్ సాంగ్స్ అయితే చాలానే ఉన్నాయట. ముఖ్యంగా సినిమా సెకండ్ హాఫ్ లో తెలంగాణ ఫోక్ సాంగ్స్ కూడా అక్కడక్కడ రాబోతున్నాయని, ఆ పాటలకి సూపర్ స్టార్ స్టెప్పులు కూడా దిమ్మ తిరిగేలా ఉన్నాయని కూడా ఈ సినిమా టీం రీసెంట్ గా కన్ఫర్మ్ చేసింది. సినీ వర్గాల సమాచారం ప్రకారం ఈ సంక్రాంతికి మాత్రం వార్ వన్ సైడ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. పొంగల్ బాక్సాఫీస్ దగ్గర గుంటూరు కారం సినిమాకి పోటీగా దాదాపు పది సినిమాలు అయితే రిలీజ్ అవుతున్నాయి. ఎన్ని సినిమాలు రిలీజ్ అయినప్పటికీ కూడా ఆడియన్స్ కి ఫస్ట్ ఆప్షన్ మాత్రం గుంటూరు కారం సినిమానే ఉండేలా అమెరికా నుంచి అమలాపురం వరకు కూడా ఈ సినిమాకి దిమ్మ తిరిగే రిలీజ్ అయితే ప్లాన్ చేసింది సినిమా టీం. ఈ సినిమా టీం అనుకున్న దాని ప్రకారం డే వన్ రికార్డ్స్ కూడా దిమ్మ తిరిగే రేంజ్ లోనే ఉన్నాయని సంక్రాంతికి బాక్స్ ఆఫీస్ దగ్గర రిలీజ్ అవ్వబోయే ఈ సినిమా హైప్ చూస్తే అర్థమైపోతుంది. అంతేకాకుండా హారికన్ హాసిని బ్యానర్ వాళ్ళు చాలా గ్యాప్ తీసుకొని ఈ సినిమాకి ఊర మాస్ లెవెల్లో ఈ పది రోజులు కూడా దిమ్మ తిరిగే ప్రమోషన్స్ అయితే చేయబోతున్నారు. గుంటూరు కారం సినిమా టీం నుంచి ఇప్పటి వరకు వరుసగా వస్తున్న అప్డేట్స్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.